హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మారుతున్న కాలానుగుణంగా మనుషుల ఆలోచన విధానం కూడా మారుతూ వచ్చింది. అంటే అంతకుముందు పెళ్లి మ్యాండేటరీ అనే విధంగా ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేసరికి మొత్తం పెళ్లి చేసేసుకోవాలి అనేలానే ఉండేవారు. కానీ ఇప్పుడు అసలు పెళ్ళి ఎందుకు, మాకు ఇలానే బాగుంది కదా, మేము సింగిల్గానే బాగున్నాం, పెళ్లి చేసుకుంటే ఎన్నో కష్టాలు పడాలి, అసలు ఎప్పుడు ఎవరు ఎవరిని చంపేస్తారో కూడా తెలియట్లేదు అనే విధంగా మారిపోయారు జనం. ఆలోచన విధానంలో పెళ్ళి అనేది మ్యాండేటరీ కాదు అనే వరకు వచ్చేసింది. మరి నిజంగా పెళ్ళి అవసరమా, మ్యాండేటరీనా, సమాజం కోసం చేసుకోవాలా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు థెరపీ టాక్స్లో గంపా నాగేశ్వరరావు గారు ఉన్నారు, మోటివేషనల్ స్పీకర్ అండ్ సైకాలజిస్ట్. సార్తో మాట్లాడదాం. హలో సార్, బాగున్నారా సార్?
అమ్మా వైషు, హాయ్. సూపర్.
సార్, పెళ్ళి అవసరమా, మ్యాండేటరీనా, పక్కన వాళ్ళ కోసం సమాజం కోసం చేసుకోవాలంటారా?
అవసరమే, అవసరమే, మ్యాండేటరీ.
అవసరమేనా? ఓకే
అదర్వైజ్ వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు. ఇప్పుడు నేను ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలన్న వాళ్ళకి తర్వాత అర్థమవుతుంది.
ఓకే
అప్పుడు వెనక్కి తిరిగి చూసిన పిల్లనే అడిగాడు, పిల్లకి పిల్లగానే అడిగాడు.
<laughs> ఓకే బట్ ఎందుకని అవసరం సార్?
అవసరం అంటే ఇప్పుడు సృష్టి ఒకసారి చూసుకుంటే సృష్టి కార్యము, సృష్టి అంటే ఏంది? మనము దీన్ని సృష్టిని సృష్టించడానికి కదా ఒక సృష్టికర్త కావాలి.
అవును సార్.
అంటే creator created a creations to creation చేయడానికి ఒక క్రియేటర్ కావాలి. ఆ క్రియేటర్ మళ్ళీ భార్యాభర్తలు అయితేనే కదా క్రియేషన్ వచ్చేది.
ఓకే
మరి దానికోసమే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా సరే ఈ మధ్యలోనే కొద్దిగా వెళ్ళింది. నేను ఉండాలి, నేను ఇండిపెండెంట్ ఉండాలి, నాకు పిల్లలు వద్దు, నాకు ఎవరు వద్దు, ఇలాగే ఆలోచిస్తుంటే ప్రపంచం ఏమవుతుందో ఆలోచించు.
ఓకే
అది అదొకటి. రెండోది ఎంజాయ్మెంట్కి నేను అగనెస్ట్ కాదు. ఎంజాయ్, పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే
ఓకే, నేను నా వయసు ఇరవై రెండేళ్ళప్పటి నుంచి పెళ్లి పెళ్లి చూపులు మొదలుపెట్టాను. నాకు
ఓకే
ఇరవై నాలుగు అయితే ఇరవై నాలుగు పెళ్ళింది నాకు. ఇంకా వీనికి పెళ్ళి కాలేదు.
ఇరవై నాలుగుకి ఓకే
ఇరవై నాలుగు ఇంకా వీనికి పెళ్ళి కాలేదు, ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో ఉంది అని. అప్పుడు అంటే నేనేం చేశానంటే, అప్పుడు నేను ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను, బిజినెస్ చేస్తున్నాను.
ఓకే
బిజినెస్ చేస్తే పిల్లని ఇవ్వలే, అప్పుడు జాబ్ చేసుకుంటే పిల్లనిచ్చారు.
<laughs>
అప్పుడు కష్టపడి మళ్ళీ ఒక గవర్నమెంట్ జాబ్ చేసుకుంటే, అంటే ఎల్ఐసి ఆఫ్ ఇండియా దాంట్లో జాబ్ చేసుకుంటే పెళ్ళయింది.
ఓ <laughs>
అంటే అప్పుడు పెళ్లి కోసం చదువుకునే చేసుకున్నాను.
రోజులు ఉండేవి. ఓకే
ఇప్పుడు అలా కాదు కదా. ముప్పై ఐదు పెళ్ళి లేదు, ముప్పై ఎనిమిది ఏ లేదు, నలభై ఏళ్ళు కూడా ఆలోచిస్తలేరు. తర్వాత వాళ్ళ పిల్లలు ఎట్లా, వాళ్ళ కుటుంబం ఎట్లా, వాళ్ళ పిల్లలు పెద్దగా అయ్యేది ఎట్లా. ఇప్పుడు నాకు మనమడు మనమరాలు కూడా ఉన్నారు. ఓకే, సో ఎలా అంటే మనమడు మనమరాలతో నీ పాటు నీ భార్యా పిల్లలు, కోడలు, కూతురుతోని ఆ కుటుంబం ఎంత అద్భుతంగా ఉంటుంది.
ఓకే
సరే, నేను ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయండి. ఎవడున్నాడు? గోవాకి వెళ్తారా, బ్యాంకాక్కి వెళ్తారా, ఎక్కడికి వెళ్తారా, లేకుంటే హైదరాబాద్లో బోర్డు ప్లేస్ ఉన్నాయి, ఇక్కడ వెళ్ళిపోయి ఓ పదిహేను రోజులు ఉండిరండి. ఓకే, నాలాంటి వాడు నేను ఎంజాయ్ చేయాలంటే ఏం చేస్తాను తెలుసా?
ఓకే
డైరెక్ట్ విజయవాడ వెళ్ళిపోయి అక్కడ మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో ఉంటాను పదిహేను రోజులు.
ఓకే
ఒక బ్రహ్మాండంగా బాడీ ఓవరాలింగ్ అయిపోతుంది, ఓకే, సర్వీసింగ్ అయిపోతుంది.
హ్మ్.
నా ఇష్టం అది, ఎవరి ఇష్టం ఉన్నారు ఎంచుకోవచ్చు, కానీ పెళ్ళి వద్దనడం రాంగ్ అది.
ఓకే. అంటే పెళ్లి చేసుకోవడం పక్కన వాళ్ళ కోసమో, లేకపోతే ఇది మామూలే కదా లోక కళ్యాణం కోసం చేసుకోవాలి అని చేసేసుకుంటే ఆ రిలేషన్షిప్ అంత స్ట్రాంగ్గా ఉండదేమో అని నా అభిప్రాయం సార్.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడు జరుగుతున్న డివోర్స్ ఏంది, అన్నీ అన్నీ అదే కదా కారణం.
ఎస్
ఏదో తల్లిదండ్రులు ప్రెషర్ చేయడమో, నీకు ఇది కంపల్సరీ పెళ్ళి కావాలనమో, ఆస్తుల కోసమో చేసిన పెళ్ళిళ్ళు ఎయిటీ పర్సెంట్ చెడిపోతున్నాయి, ఉండట్లేదు.
ఎస్
ఇంతకుముందు డివోర్స్ అనే మాట వింటే మేము విచిత్రంగా డివోర్స్ కూడా తీసుకుంటారా, ఇప్పుడు ఇది కామన్ అయిపోయింది.
ఓకే. ఇప్పుడు చాలా కామన్.
వన్ వీక్లోనే పెళ్ళైన వన్ వీక్ మొన్న ఒకటి మూడు నిమిషాలు అయిందట, పెళ్ళైన మూడు నిమిషాలు మండపం నుంచి వెళ్ళిపోయారట, ఇద్దరు చెరో చెరో సరే వెళ్ళిపోయారు.
పెళ్ళై మూడు నిమిషాలు. అయ్యయ్యో!
అంటే why it's happening? Number one, ఇద్దరికి ఇన్కమ్ రావడం, ఇద్దరికి డబ్బులు సంపాదించ సంపాదించిన తప్పేం లేదు.
ఓకే. హ్మ్.
నా సంపాదన నాదే, నీ సంపాదన నీదే, నా సంపాదన మా అమ్మకు పంపిస్తాను, నీ సంపాదన నేను ఖర్చు పెట్టుకుంటాను.
ఓకే.
అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు.
హ్మ్.
ఓకే, ఇద్దరు కలిసి మేము కుటుంబం కోసం చేయాలి, నా పిల్లల కోసం చేయాలి, నేను ఒక ప్రపంచానికి అందించే విధంగా చేయాలంటే డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
అలా లేదు. దాని తగ్గట్టు అమ్మాయికి వాళ్ళ అమ్మ, ఈ అబ్బాయికి వాళ్ళ అమ్మ నేర్పించడము.
హ్మ్.
ఓకే, అమ్మను నాన్నను ఈ రకంగా ఏమైందంటే వాళ్ళకు ఇదే రైట్ అని.
ఓకే.
ఓకే, నాకు వచ్చే డివోర్స్ కేసులు మ్యాక్సిమం ఏముంటుంది తెలుసా, అమ్మ చెడగొట్టినా ఎక్కువ ఉంటాయి.
ఓకే. అమ్మ సైడ్ నుంచి.
అమ్మ చెడు చెడగొట్టిన అమ్మ కూతుర్ని అది చెయ్యకే, అలా చెయ్యకే, ఇలా ఉండకే, మీ ఆయనకు ఆస్తుంది కదా, నువ్వు ఎంజాయ్ చేయి, ఇంట్లో కూర్చో, పని ఎందుకు చేస్తావు, ఓకే, మరి నువ్వు ఎంత అంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు లేస్తావు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో కోడలు మాత్రం పని చేయాలి, మళ్ళీ కోడలు మాత్రం పని చేయాలి.
హ్మ్. ఆ! వాళ్ళ కూతురు చేయకూడదు.
ఓకే, ఇది కూడా I'm talking about thirty to forty పర్సెంట్లో అమ్మలు చెడగొడుతున్నారు.
ఆ!
ఎందుకు ఇలా చేస్తున్నారు అర్థం కావట్లేదు.
హ్మ్.
ఈ చెప్పే అమ్మ కూడా ఒకప్పుడు ఎలా చేసింది, ఓకే, అది మర్చిపోయారు.
ఆ!
నెంబర్ టూ, ఈ చదువు ఎక్కువ కావడమా చదువు తక్కువ కావడమా అది వేరే సంగతి. చదువు ఎక్కువనా తక్కువనా సంస్కారం లోపించడం అని జరుగుతుంది. సంస్కారం లోపించడానికి కారణం ఏంది? పేరెంట్స్ పిల్లల్ని ఎలా పెంచాలో తెలియదు.
హ్మ్.
పేరెంట్స్ని పిల్లల్ని పెళ్లి కంటే ముందు ఎలా ఉండాలి, పెళ్లి తర్వాత ఎలా ఉండాలా ఎవరైనా చెప్తున్నారా? అసలు బాధ్యత అంటే చెప్తున్నారా? అసలు సెక్సువల్ రిలేషన్షిప్ అంటే చెప్తున్నారా? ఫైనాన్షియల్ రిలేషన్షిప్ ఎలా ఉండాలో చెప్తున్నారా? పిల్లల్ని ఎప్పుడు కనాలో చెప్తున్నారా? ఇవన్నీ చెప్పట్లేదు, ఏమీ చెప్పట్లేదు.
హ్మ్. అంటే అవన్నీ వాళ్ళ ఆప్షన్ గదా అనుకుంటారేమో గదా సార్.
ఆప్షన్ కాదు తల్లి, ఇదన్నీ మనం నేర్చుకోవాలి కదా. వాళ్ళు ఎవరు చెప్పాలి? అమ్మను నాన్న చెప్పాలి కదా.
ఓకే.
మినిమం కర్టసీ, మినిమం విషయం లేదు. ఇది అంతా కూడా అప్పుడు చిన్నప్పుడు ఏం చదువు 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 చదువు, మార్కులు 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 మార్కులు, job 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 job, money money money, అంతే దీనిలో పడిపోయారు కదా.
హ్మ్. అవును.
అప్పుడేమైంది, ఒక ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత వెనక చూస్తే ఏం కనిపిస్తుంది? ఏముండదు, ఏముండదు.
హ్మ్.
అప్పుడు ఒంటరిగా ఎంత బతికినా ఎంత ఆలోచించినా లాభం లేదు.
ఓకే.
తనకు తోడు ఒకరు ఉండాలి.
హ్మ్.
తనకు తోడున్నప్పుడు స్వర్గంలాగా ఉంటుందని పాట కూడా ఉంది కదా.
ఓకే.
సో నేనేమంటా తెలుసా, భార్యకు భర్త, భర్తకు భార్య ఉన్నాను. అందుకోసమే నేటి యువతకు నేను చెప్పింది అంటే, పెళ్ళి మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ కాకుండా థర్టీ లోపల చేసుకోండి. నేను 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 అడ్జస్ట్ చేసుకుంటున్నాను, నేను మార్చుకుంటున్నాను కొద్దిగా చేసుకోండి.
ఓకే.
మీరు కెరీర్ కెరీర్ అంటారు, కెరీర్ ఏంది నాకు కెరీర్ లేదు ఇప్పుడు, ఇంకా నాకు డబ్బులు లేదు. చేసుకో బాస్, పెళ్లి చేసుకో, అన్నీ అయిపోతుంది, సెట్ అయిపోతుంది. ఓకే, అమ్మాయి కూడా చెప్తున్నాను, ఎందుకంత ఆలోచిస్తున్నారు?
ఓకే.
నెంబర్ వన్. నెంబర్ టూ ఏం తెలుసా, ఈ లేట్ చేయడం వల్ల పిల్లలు పుట్టకపోవడము, ఇతరత్రల అన్నీ ఇప్పుడు రోజు చూస్తాం కదా.
హ్మ్.
అప్పుడు మేము ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కలిసి అమీర్పేటలో ఒకటే ఫర్టిలిటీ సెంటర్ ఉండేది, రమా సంతాన సా ఏదో పేరు ఉండేది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు గల్లీ కొట్టుంది.
యెస్. అవును.
వై పిల్లలు పుట్టడానికి అక్కడికి వెళ్ళాలా?
హ్మ్.
It's all problems. అందుకోసమే పేరెంటింగ్ ఏం చేయాలి తెలుసా, pre marital counselling, post marital counselling. Okay, మరి పెళ్లి కంటే ముందు ఎలా ఉండాలో అమ్మ నాన్న ఓపిక లేకుండా మాలాంటి వాళ్ళు తీసుకొని మేము చెప్తాము.
yes. హ్మ్. హ్మ్.
ఓకే, మా వీడియోలు బోల్డ్ అని ఉన్నాయి చూడండి. పెళ్లి కంటే ముందు తీసుకునే జాగ్రత్తలు ఏంది, ఎలా ఉండాలి, ఎలా ఏం చేయాలి, ఎంత ఓలుకోలు ఎంతవరకు మాట్లాడుకోవాలి, ఎంతవరకు కలిసి ఉండాలి, ఎవరు ప్రైవేట్ విషయాలు చెప్పుకోకూడదు, పాస్ట్ విషయాలు ఎంతవరకు మాట్లాడుకోకూడదు, ఎవరు మొబైల్ ఎంతవరకు చెక్ చేసుకోవాలి చేసుకోకూడదు, ఇవన్నీ నమ్మకం ట్రస్ట్తో ఎలా ఉండాలి, ఇవన్నీ విషయాలు ఒకసారి మాట్లాడుకొని మనము ఏం చేయాలి ఫ్యూచర్లో మాట్లాడుకుంటే ఇబ్బందులు ఉండవు.
ఓకే. ఓకే. హ్మ్.
నేను అలా అనుకున్నాను, మీరు ఇలా అనుకున్నారు, ఇలా చేస్తారనుకున్నారు, ఇలా అనుకోవడం వల్ల ఏమవుతుంది, అన్ని బ్రేకింగ్ అవుతుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళు మాట్లాడుకుంటే pre marital counselling is most important than post marital. Pre marital counselling కదమ్మా, ప్రీ మెరిటల్ మెడికల్ చెకప్ కూడా అవసరం.
హ్మ్.
I suggest ఇద్దరు కూడా మెడికల్ చెకప్ చేయించుకోవాలి. కొన్ని టెస్టులు ఉంటాయి, దాంతో పిల్లలు పుట్టడం గురించి, మిగతా అన్నిటి గురించి అన్ని రకరకాలు ఉంటాయి.
హ్మ్.
అవన్నీ టెస్ట్ చేయించుకోవడానికి హ్యాపీ ఉంటుంది కదా.
ఓకే.
ఏమైనా వ్యాధులు ఉన్నా తెలిసిపోతుంది, ఏమైనా తెలిసిపోతుంది, అన్నీ కూడా ఇప్పుడు అన్ని అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది, ఇవన్నీ ఉంటాయి. బీపీయా, షుగరా, ఏదో I don't know all these thing doctor చెప్తారు అనుకోండి.
హ్మ్.
అవన్నీ టెస్ట్లు చేయించుకోవడం కూడా అప్పుడు కరెక్ట్గా కుదురుతాయి కదా.
ఓకే.
ఓకే, ఇవన్నీ చేయించుకున్న తర్వాత అప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది లైఫ్.
హ్మ్.
పెళ్ళైన తర్వాత కూడా పెళ్ళైన తర్వాత కూడా ఎలా ఉండాలనేది పెళ్లి కన్నా ముందు మాట్లాడుకుంటే బాండ్ పేపర్ రాసుకోవాలి కావాలంటే.
<chuckles> యెస్.
బాండ్ అంటే దాని మీద వంద రూపాయలు అక్కర్లేదు, పేపర్ రాసుకుని సంతకం పెట్టుకుని అయిపోతుంది.
హ్మ్.
నువ్వు చెప్పావు కదా, నేను చెప్పాను కదా అనుకుంటే అయిపోతుంది.
ఓకే.
లేకుంటే నేను అనుకున్నా, నేను ఇలా అనుకున్నా, నేను ఇలా అనుకున్నా, దానికి దానికి మాటలు, దాని తగ్గట్టు వాళ్ళ అమ్మ, వీళ్ళ నాన్న, వీళ్ళ అమ్మ, వీళ్ళ అక్క సపోర్ట్ చేసి మొత్తం పాడు చేస్తుంటారు.
ఓకే. కానీ సార్ అంటే ఇందాక మీరన్నట్టు ముప్పై వచ్చేదాకా పెళ్లి చేసుకోవట్లేదు అంటే కొంతమంది ఆలోచన నేనే నన్ను నేను చూసుకోలేకపోతున్నాను. ఇంకొకరిని తీసుకొచ్చి వాళ్ళకి పెట్టి వాళ్ళని చూసుకునేంత స్తోమత నాకు లేదు. సో, నాకు పెళ్ళొద్దు.
ఎంతమంది ఆ అబ్బాయిలు అమ్మాయిలకు పెడుతున్నారమ్మా? ఎవరు వాళ్ళు చూసుకుంటారు కదా అందరూ.
హ్మ్. అవును.
నాకు తెలిసినంత వరకు అయితే forty to fifty percent earning girls, earning అమ్మాయిలే ఉన్నారు.
అవును.
Okay, you not depend on them, number one. ఇంకోటి, నువ్వు సరిగ్గా చదువుకుంటే జాబ్ ఎందుకు రాదు?
యెస్.
మళ్ళీ వెనక్కి వెళ్దాం కొద్దిగా.
హ్మ్.
నీకు జాబ్ ఇప్పుడు క్యాంపస్లో సెలెక్ట్ అవుతుంది, twenty one twenty two select అవుతున్నారు, ముప్పై కూడా సెలెక్ట్ కావట్లేదు అంటే కారణం ఏంది? ఎంజాయ్ ఎంజాయ్ అంటారు కాలేజీలో.
హ్మ్.
కాలేజీలో సరిగ్గా చదువుకుంటే, కాలేజీలో సెట్ అయితే, కాలేజీలో చదువుతో పాటు ఇంకా వేరే విషయాలు నేర్చుకుంటే, కాలేజీలో చదువుకుంటూ నీ మార్కులతో పాటు ఇంకా వేరే విద్య నేర్చుకుంటే, కాలేజీలో చదువుకుంటూ డబ్బు సంపాదించడం నేర్చుకుంటే నేర్చుకోవచ్చమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఎవరు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ చదువుకోరు. ఓకే, ఓ రెండు గంటలు ఆలోచించి డబ్బు గురించి ఆలోచిస్తే ఎందుకు రాదు?
ఓకే.
బీటెక్ ఫస్ట్ ఇయర్ సంపాదించుకోవచ్చు, బీఏ ఫస్ట్ ఇయర్ సంపాదించుకోవచ్చు, డిగ్రీ ఫస్ట్ ఇయర్ సంపాదించుకోవచ్చు. ఏమేం చేయలేదా?
నేను చేయలేదా? I'm talking అమ్మా, నేను డిగ్రీ కాదు ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడే మార్నింగ్ లేకుండా పాల బాటిల్ ఉండే, పాల ప్యాకెట్ కాదు ఇప్పుడు, పాల బాటిల్ ఇంటింటికి పెడుతుంటాను, న్యూస్ పేపర్ వేస్తుంటాను.
హ్మ్. ఓకే.
I I earn my own money. Okay, మా నాన్నగారు పంపిస్తాను, నాన్న I I do my own అన్నా.
హ్మ్.
డిగ్రీ చదువుతున్నప్పుడమ్మా I was an auto driver some days, not night టైంలో నడిపించుకున్నాను, సెల్ఫ్ సఫిషియెంట్.
okay.
నేను ఆటో నడిపిమంటే మన యూత్ను ఇవన్నీ చేయమంటలేను. బోల్డ్ అండ్ బిజినెస్లు ఉన్నాయి కదా.
ఓకే.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకున్నా, ఏ టూల్స్ నాలుగు నేర్చుకున్నా డబ్బు సంపాదించుకోవచ్చు కదా.
హ్మ్.
సో నేర్చుకోవడానికి లేదా యూట్యూబ్కి వెళ్ళి ఏ అంటే నేర్చేసే దాన్ని కొన్ని నేర్చుకోవచ్చు. ఆ యూట్యూబ్ చూసి మనలాంటివి ఇప్పుడు ఇవి తక్కువ ఉంటాయి మా వ్యూస్.
హ్మ్.
మన మ్యారేజ్ గురించి మాట్లాడుతాం కదా, తక్కువ ఉంటుంది.
అవును.
అది ఇందో అయింది ఇదేంటంటే పచ్చి పిచ్చి చూస్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి అలా నేర్చుకొని మంచి విషయాలు నేర్చుకోండి, డబ్బు సంపాదించి నేర్చుకోండి.
ఓకే.
ఇంట్లో కూర్చొని డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవచ్చు, ఫేస్బుక్ నుంచి డబ్బు సంపాదించవచ్చు, ఇన్స్టాగ్రామ్ నుంచి డబ్బు సంపాదించవచ్చు, యూట్యూబ్ నుంచి డబ్బు సంపాదించవచ్చు, ఒక చాట్ జీపీటీ సరిగ్గా నేర్చుకుంటే డబ్బు సంపాదించవచ్చు.
హ్మ్.
అంటే ఇవన్నీ నేను ఎందుకంటే మన యూత్ను డబ్బు సంపాదించుకొని దానికి ప్లానింగ్ వేసుకొని ఇద్దరు చేసుకుంటే బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది.
ఓకే.
యా
కానీ సార్ ఎంత అనుకున్నా సరే, వచ్చే వాళ్ళు ఎలా ఉంటారో, నేను ఇప్పటిదాకా బావున్నాను, అడ్జస్ట్ అయిపోయి బ్రతకాలేమో, ఆ వచ్చే అమ్మాయి నన్ను ఏ డ్రమ్ములో మూత పెట్టేస్తదో, ఈ భయాలతోటి సగం మంది ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఎల్ ఎళ్ళట్లేదు. మరి వాళ్ళకేం చెప్తారు?
మీరు అబ్బాయిలు అమ్మాయిలు అంటే వాళ్ళ అబ్బాయిల సంగతి ఇప్పుడు అమ్మాయిలు డ్రమ్ముల మూతోటి అబ్బాయిలు డ్రమ్ముల మూతోటి ఎందుకుంది కాదు.
అ అదే అబ్బాయిలు <laughs>
అదే ఇప్పుడు అబ్బాయి అమ్మాయి అని కాదు ఇక్కడ, అమ్మాయిని అర్థం చేసుకున్న అబ్బాయి, అబ్బాయిని అర్థం చేసుకున్న అమ్మాయి. చూడమ్మా, నా మ్యారేజ్ అయ్యి థర్టీ నైన్ ఇయర్స్ అయింది ఆల్మోస్ట్. ఓకే, మేము గొడవ పడలేదా నా వైఫ్ నేను?
ఓకే.
బోల్డు సార్లు గొడవ పడ్డాము.
అదే హ్మ్.
ఓకే, గొడవ పడడం కాదు, my wife is from Pakka Andhra, I'm Pakka Telangana.
Oh!
Okay okay but ఇక్కడ అడ్జస్ట్మెంట్ మాట వాడారు.
<chuckles> హ్మ్.
మా మధ్యలో అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్ లేదమ్మా, నా వైఫ్కు నా మధ్యలో అడ్జస్ట్మెంట్ లేదు. ఇది చాలా జాగ్రత్తగా వినండి.
Okay.
నా వైఫ్కు నాకు మధ్యలో అడ్జస్ట్మెంట్ లేదు, యాక్సెప్టెన్స్ ఉంది.
Acceptance is different from adjustment. Yeah!
Adjustment ఏంది? సర్దుకోవడం, అది తప్పదురా అని కొట్టుకోవడం adjustment.
అవును. హ్మ్.
I love my wife, అది అలాగే తిడుతుంది, ఒక మాట అంటుంది, లేట్ వస్తే మాట అంటుంది, నన్ను అనుకుంటే పక్కింటి వాళ్ళు అంటుందా? ఓకే, when you accept నీకు ప్రాబ్లం అనిపించదే, టెన్షన్ అనిపించదే. ఓకే, అబ్బా ఇంటికి వెళ్ళగానే గొడవలు ఉంటాయంటే ఉంటాయి. ఇంకా అదే నీవు ప్రేమించినప్పుడు ప్రాబ్లం ఉండదమ్మా.
హ్మ్.
ఇప్పుడు వైఫ్ గురించి మాట్లాడంటే సింపుల్గా, ఇది నా పాపులర్గా చాలాసార్లు చెప్పాను. వైఫ్ అంటే ఎవరో తెలుసా? ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, వాళ్ళ అమ్మ నాన్న వదిలిపెట్టింది, వాళ్ళ ఊరు వదిలిపెట్టింది.
హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల్లో పేరు కూడా మార్చేస్తారు. ఏ పేరు?
అవును.
అమ్మాయి పేరు కాదు, ఇంటి పేరు.
ఇంటి పేరు మారుస్తారు.
ఇంటి పేరు మార్చుకుంది. నీ గురించి, నీ జీవితం గురించి, నీ బతుకు గురించి, నీ లైఫ్ గురించి, నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, నీ వంశం గురించి మీ ఇంటికి వచ్చింది. అక్కడ ఇరవై ఏళ్ళే, ఇక్కడ ఎనభై ఏళ్ళు.
యెస్.
ఓకే, ఇరవై ఏళ్ళే మ్యాక్సిమం, ఇక్కడ ఎనభై ఏళ్ళు, ఇరవై ఒకటి ముప్పై ఒకటి డెబ్బై ఏళ్ళు ఇక్కడ. ఆమె మొత్తం వదిలిపెట్టుకొని వచ్చింది కదా.
హ్మ్.
అసలు ఈ హస్బెండ్ అనే మనిషి ఫ్యూచర్లో ఆరోగ్యం బాగాలేకుండా చూసుకునేది ఎవరు?
హ్మ్.
వైఫే. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే పోయినాక కూడా, ఈయన పోయినాక కూడా ఫోటో పెట్టుకునే ఏకైక మనిషి దేవత భార్యనే కదా. మరి అటువంటిప్పుడు ఇద్దరి మధ్యలో అవగాహన ఉంటే అయిపోతుంది కదా. ఈయన ఎందుకు మాట అంటా ఉంటుందో తెలుసా?
హ్మ్.
పక్కోళ్ళు అనలేక. <laughs> వైఫ్ భర్తను ఒక మాట ఎందుకంటే భయపడుతున్నారు కదా, ఎందుకంటారు చెప్పండి?
ఓకే.
ఎవరు అంటారు చెప్పండి? వాళ్ళు ఇంకెవరంటారు? హస్బెండ్ కాకుండా ఇంకెవరంటారు? ఓకే, బయట వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాడు పడతారా?
హ్మ్.
పడరు కదా. అని ఇది పిచ్చిది ఏదో అనుకుంటుంది అని అను అనుకుంటా. యాక్సెప్టెన్స్ ఉంటుంది. యాక్సెప్టెన్స్ స్వీకరించడం, అడ్జస్ట్మెంట్ సర్దుకోవడం.
హ్మ్.
అందుకోసం నేను ఏమంటే తెలుసా, మనం పుట్టిన తర్వాత నువ్వు ముప్పై ఐదు నలభై ఐదు నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత నీ వయసు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిన తర్వాత నువ్వేం ఎంజాయ్ చేస్తావు?
హ్మ్.
అది కూడా ఇంపార్టెంట్ కదా. ఒకరొకరు శారీరక సుఖం కూడా ఇంపార్టెంట్, శారీరకం కలవడం ఇంపార్టెంట్, సృష్టి కార్యం అది, ఒక భగవంతుడు ఇచ్చిన కార్యక్రమం.
హ్మ్. యెస్.
మళ్ళీ దాంట్లో కూడా నువ్వు ఇంకెప్పుడు ఓకే అది వదిలి పెట్టండి, పిల్లలు వద్దా పోస్ట్పోన్ చేసుకో, ఇంకా పోస్ట్పోన్ చేసుకో, కానీ పెళ్ళిని మాత్రం పోస్ట్పోన్ చేసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది అది.
ఓకే.
ఓకే, ఇద్దరు కలిసి మాట్లాడుకోండి, ఇద్దరు కలిసి బిజినెస్ చేయండి, చేయండి, బ్యూటిఫుల్ అమ్మా. ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్ లాంటి నగరం ఉందనుకోమ్మా, ఇక్కడ పని చేయడానికి లేవా?
హ్మ్.
పని చేయడానికి పనులు లేవా? ఇక్కడ బోల్డ్ అన్ని ఉన్నాయి.
బోల్డన్నున్నాయి.
మనోళ్ళు చేయలేకనే కదా బీహార్ నుంచి వచ్చారు, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు.
యెస్.
ఇక్కడ చూడండి మ్యాక్సిమం వర్కర్లు ఎక్కడి నుంచి వచ్చారు?
హ్మ్.
బయట నుంచి వచ్చారు. వై ఇక్కడ వాళ్ళు చేయట్లేదు కాబట్టి చే అవకాశాలు లేకనా? అవకాశాలు బోల్డ్ ఉన్నాయి. నువ్వు అడుగు పెడితే బయట అవకాశాలు దొరుకుతాయి.
యెస్.
కాబట్టి మనీ సంపాదించడం చాలా ఈజీ.
హ్మ్.
ఆలోచన ఉండాలి, ఆలోచన తగ్గట్టు నీ చదువుతుంటూ వేరే పనులు చేస్తుండాలి. There are lot of part time business, full time business, employment, చిన్న employment, part employment, self employment, so many things, so many things are there.
okay.
పని చేయాలని ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. పెళ్లి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి లవ్ మ్యారేజ్ చేసుకుంటే బెటరా?
అవును,
అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటే బెటరా?
నా ఓటు అరేంజ్ మ్యారేజేనమ్మా, నా ఓటు అరేంజ్ మ్యారేజే.
అంతేనా? అంటే లవ్ మ్యారేజ్‌లో ముందే తెలిసుంటారు కాబట్టి ఆ గ్యాప్ ఉండదు వాళ్ళిద్దరి మధ్య.
Lovely arranged okay,
<laughs>
lovely arranged okay. ఇంకోటి, నేను నా వైఫ్ మళ్ళీ మా ఇష్టం వస్తుంది కాబట్టి మేము ఫస్ట్ టైం నల్గొండలో చూసుకున్నాము.
ఓకే. హ్మ్. Okay.
We don't know each other. కాకుండా కాకుండా లక్కీగా మాకేమైందంటే మ్యారేజ్కు నైన్ మంత్స్ గ్యాప్ ఉండే.
పెళ్లి చూపులు. గ్యాప్ ఉంది.
ఈ నైన్ మంత్స్లో ఆమె వనస్థలిపురం ఉండేది, నేను మెహదీపట్నం ఉండేవాడిని. మెహదీపట్నం నుంచి వనస్థలిపురం నాకు అలా వెళ్ళిపోయేవాడిని.
<laughs>
ఇప్పుడు ఇప్పుడు గంటలు పడుతుంది అనుకోండి.
హ్మ్.
అంటే అలా మాట్లాడుకోవడము, కలవడము తప్పేం లేదు.
హ్మ్.
ఒకసారి పెళ్ళి కుదిరిన తర్వాత, ఎంగేజ్మెంట్ తర్వాత కలిసి మాట్లాడుకోండి. మాట్లాడుకుంటే మాట్లాడుకొని నడవ కుదరకుంటే ఇప్పుడే దాన్ని బ్రేకప్ చేసుకోండి, అంతేగాని లాంగ్ కాదు.
విడిపోవచ్చు. హ్మ్.
అందుకనే my recommendation. ఇంకోటి, పెద్ద పెద్ద ఫ్యామిలీస్ కొన్ని చూస్తున్నాం కదా, సినిమా యాక్టర్స్ కావచ్చు, టాప్ మోస్ట్ కావచ్చు, ఒక కుటుంబం నుంచి ఒక కుటుంబం నుంచి అమ్మాయి వచ్చింది ఇక్కడికి, ఏమైనా ప్రాబ్లం అయిందా?
హ్మ్. లేదు.
అది ఈ లవ్ మ్యారేజ్లు వచ్చాయి, బ్రేక్ అయింది చూడండి.
ఓకే. అంటే చాలా మంది అరేంజ్డ్ మ్యారేజ్ వాళ్ళు కూడా విడిపోతారు కదా!
అరేంజ్ మ్యారేజ్ విడిపోయినాయి లెస్, లవ్ మ్యారేజ్ విడిపోయినాయి ఎక్కువ.
హ్మ్.
ఎందుకంటే నేను డివోర్స్ స్పెషలిస్ట్ కాబట్టి.
<chuckles>
డివోర్స్ స్పెషలిస్ట్ అంటే డివోర్స్ తీసుకోవడానికి ఎవరైనా దానికి వస్తే ఎందుకు తీసుకోవద్దు అని చెప్పేదాంట్లో స్పెషలిస్ట్ నేను.
హ్మ్. ఓకే.
ఓకే, ఎన్నో కాపురాలను, ఎన్నో విడాకులను ఆపినవాడిని నేను. ఓకే, ఆ తాత్కాలిక కోపంతో, తాత్కాలిక ఎంతోని నువ్వంతే నువ్వంతే అని పెద్దలు గొడవపడి నా తనకు వస్తే ఆపినవాడు నేను. చాలామంది జడ్జిలు కూడా ఆ డైవర్స్ వచ్చినప్పుడు వాళ్ళు చెప్తారు, వెళ్ళి ఒక గంపసారిని కలవండి అని చెప్తారు.
ఆ! ఓకే.
అంటే ఆల్మోస్ట్ రెండు వందల మంది జడ్జిలు నా స్టూడెంట్స్ ఒకప్పుడు.
హుహు.
ఓకే, సో ఆ రకంగా కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళు చెప్తారు. అంటే దానికి వాళ్ళు చెప్పడం అని కాదు, చాలా మంది అడ్వకేట్లు దానికి వస్తూ ఉంటారు. నేను ఏం చేస్తాను తెలుసామా, ఇప్పుడు ఇది అన్నారు కాబట్టి దీని గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఇద్దరిని కూర్చొని పెడతాను. ఓకే, ఎవరు మాట్లాడతారు అడుగుతాను ఫస్ట్. ఈ అబ్బాయి మొదలు పెడతాడమ్మా, సార్ మీకు తెలియదు సార్, మొత్తం ఆమెదే తప్పు సార్, నువ్వు కొద్ది సాగుతావు అంటాను, మాట్లాడమంటాను. ఏమి లేదు సార్ అంతా ఏదని ఆమె మాట్లాడుతుంది. ఒక్కరొకరితో మాట్లాడతాను నేను. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అమ్మాయితో, ఫార్టీ ఫైవ్ మినిట్స్ అబ్బాయితో మాట్లాడతాను. It is మొత్తం four hours counselling.
okay.
Okay, forty minutes అమ్మాయితో మాట్లాడేటప్పుడు నలభై నిమిషాలు ముప్పై నిమిషాలు అట్లీస్ట్ ఫిఫ్టీ మినిట్స్ ఏడుస్తుందమ్మా.
అయ్యోయ్యో! ఓకే.
అయ్యో ఉంది, వాళ్ళు అందరూ అలాగే ఉంటారు. ఓకే, నేను నిన్ను టిష్యూ పెట్టుకుంటా. ఓకే, ఒక పదిహేను నిమిషాలు మాత్రం చెప్తుంటుంది. నేను లాస్ట్ ఒక పాయింట్ అడతాను, అమ్మ మీ ఆయన అంటే నిజంగా ఇష్టమా కదా? వాడు పిచ్చోడు సార్, ఏదో అంటా ఉంటాడు ఇది అంటే వాడు ఈ మధ్యలో వాడు వాడు అని అలవాటైపోయింది హస్బెండ్ వైఫ్కు.
అవును.
ఓకే, ఇలా సార్ వాడు నేను లేకుండా బతకడు సార్ అంటుంది ఆమె. ఓకే, నేను లేకుంటే వాడు బతకడు సార్ కూడా అంటది. ఓకే, అంటే ఆమెకి ఎంత ఎవరో చెప్పినే ఉన్నా ఆమె లోపల కోపం ఉన్నా అతని అబ్బాయి అంటే ఇష్టం ఉంది. ఏదో నచ్చని విషయాలు ఉంటుంది, శుభ్రత గురించో, పట్టించుకోకపోవడం గురించో, బయటకు తీసుకెళ్ళకపోవడం గురించో, ఇంట్లో అత్తమామ ఉండి దాని ప్రాబ్లం గురించో, ఫైనాన్షియల్ ఇష్యూ గురించో ఉంటుంది. ఇది సెటిల్ చేస్తే డివర్స్ అక్కర్లేదు. ఇప్పుడు డివర్స్ తీసుకొని బయటకు వెళ్తే ఇవి తప్పుతాయా? ఈ రోజు ఉన్న సమస్యలు రేపు డబ్బులు కూడా కావచ్చు కదా, ఇంకా ఫైవ్ టైమ్స్ కూడా కావచ్చు కదా.
అవును.
కాబట్టి ప్రాబ్లమ్స్ are temporary, దాని సొల్యూషన్స్ వాళ్ళు ఉన్నాయి, చాలా ఉన్నాయి సోషల్ సొల్యూషన్స్.
okay.
కాబట్టి దాని రకంగా మనం చెప్తా ఉంటాం. అబ్బాయితో అడుగుతాను, చెప్పు బాస్ మీది ఏం ప్రాబ్లం అంటే, ఏం లేదు సార్, మార్నింగ్ లేని వాళ్ళ అక్కతో మాట్లాడితే వాళ్ళ అమ్మతో మాట్లాడితే నాతో మాట్లాడతారు సార్ అంట. మళ్ళీ ఏంటయ్యా అంటే, ఏమో సార్ అంటే నీ సంగతి అంటాడు మొత్తం. వీడు ల్యాప్టాప్ మీద కూర్చుంటు ఇట్లా, ఆమెను పట్టించుకోడు. ఓకే, what she expects అండి, ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమగా మాట్లాడము, భుజమి చేసి మాట్లాడము, బయటకు వెళ్ళడము, ఓకే ఏదన్నా ఉంటాయి కదా. ఈయన ఏమంటాడు, క్యారియర్ సార్ అంటాడు. క్యారియర్ కూడా ఇంపార్టెంట్ బాబు, దాంతో పాటు ఇది కూడా ఇంపార్టెంట్ కదా. ఓకే, విను, ఆమె సహధర్మచారిణి, నీ పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్. ఓకే, మనము పురాణాలు చూసుకుంటే పురాణాల్లో పురాణాల్లో తన శరీరాన్ని సగం పంచించాడు శివయ్య, మీరు చెప్పారు కదా.
యెస్. అవును.
ఓకే, అంత గొప్ప ఉన్నది, దాన్ని నువ్వు ఎంత టైం ఇస్తున్నావు? కొద్దిగా టైం ఇవ్వు ఆమెకు. ఆ వయసులో కొన్ని రోజుల తర్వాత నువ్వు టైం ఇచ్చినా ఆమె తీసుకోదు. ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ దాని తర్వాత బయటకు వెళ్దామంటే వద్దులేండి మీరు వెళ్ళిపోమంటుంది. ఓకే, ఇచ్చినప్పుడు ఇవ్వాలి కదా. ఇవే సమస్యలు డివోర్స్ రావడానికి, విడాకులు రావడానికి, విడాకులు తీసుకోవడానికి, ఇవి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వచ్చిన డైవర్స్లు వెరీ లెస్.
ఓకే.
చెప్పుడు మాటలు విని చెడిపోయే సంబంధాలు ఎక్కువ.
చెప్పుడు మాటలేని.
చెప్పుడు మాటలు చెప్పుడు మాటలని వినిపోయి చాలా ఎక్కువ. ఓకే, ఏ వాడిని వదిలిపెట్టే ఇంకో మంచం చూస్తా, ఎక్కడ దొరుకుతారమ్మా?
ఓకే.
ఓ తెలిసింది బెస్టా, తెలియంది బెస్టా? ఓ తెలిసిన ప్రాబ్లం ఉంది ఇక్కడ, అక్కడ తెలియని ప్రాబ్లం కొత్తగా చేయాలి నువ్వు ఇంకా. కాబట్టి నా విషయం ఏంటంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అడ్జస్ట్మెంట్ వద్దు, యాక్సెప్టెన్స్ ఉండాలి, ఆనందం ఉంటుంది.
Okay.
దానికి ఒకటే ఎగ్జాంపుల్ ఇస్తున్నామ్మా. ఇప్పుడు ఇది ఏ కలర్ ఉందమ్మా?
Red, maroon.
Can I change it white now?
No.
No no. Can I change to black now?
నో, ఇది నేను ఉన్నదన్నట్టుగా యాక్సెప్ట్ చేయాలి.
యాహ్!
ఓకే, లేకుంటే తీసుకెళ్ళి బ్లాక్ కలర్ ముంచాలి, ఓ వైట్ కలర్ ముంచాలి, మొత్తం దీని యొక్క సహ సహజత్వం కోల్పోతుంది.
యెస్.
ఓకే, ఇప్పుడు నా కలర్ బ్లాక్ ఉందమ్మా, ఒక లైట్ బ్లాక్ ఉన్నా బ్లాక్ ఉన్నా, నేను can I can I become white?
హ్మ్. హ్మ్. No. ఇప్పటికిప్పుడు కష్టం.
ఇప్పుడు నువ్వు ఇంకేమైనా చేస్తే అయితేనా వైట్గా?
మరీ వైట్‌గా అవ్వలేకపోవచ్చు కానీ కొంచెం.
అదే ఇప్పుడు ట్యానింగ్ తీసేయచ్చు అంతే, కానీ ఒరిజినల్గా చర్మం అయితే నేను తెల్లగా కాను కదా.
యాహ్! ఆ! అవును.
నేను రోజు తెల్లగా కావాలని నేను ఏడుస్తుంటే నేను తెల్లగా అయ్యే ఛాన్స్ లేదు కదా. అప్పుడు ఏం చేయాలి నేను?
యాక్సెప్ట్ చేయాలి.
అబ్బా వాళ్ళు చెప్పారు మీరు, యాక్సెప్ట్ చేస్తే నాకు ప్రాబ్లం ఉండదు కదా.
అవును.
అప్పుడు అనుకోవచ్చు, ఈ నల్లగా ఉన్నాను అని టెన్షన్ కాదు బాస్, తెల్లగా ఉన్నోళ్ళు ఎండలకి వెళ్తే నల్లగా అవుతారు, ఓకే, కోపం వస్తే ఎర్రగా అవుతారు, నేను కాను కలర్ మారను.
హ్మ్.
So I love myself. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ నా మీద వేసుకున్నాను, ఇది కూడా అంతేనమ్మా. హైదరాబాద్ ట్రాఫిక్ ఉంది, నేను ఇక్కడికి నేను లెవెన్కి వస్తాను చెప్పాను.
ఓకే.
లకడికాపురం నుంచి ఇక్కడికి రావడం నాకు maximum twenty minutes fifteen minutes అమ్మా.
అంతే.
It has taken fifty five minutes నాకు.
Yeah!
Can I change my traffic?
No.
ఏం చేయాలి చెప్పండి?
యాక్సెప్ట్ చేయాలి. ఈరోజు అంతే అని.
అంతే. కార్లో కూర్చున్నాను, భవానీ గారికి ఫోన్ చేశాను, అమ్మ I'm coming late, ఓకే కావాలంటే మీరు మీరు వేరే వేరే పని చేసుకోవచ్చు చేసుకో హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది కాబట్టి.
హ్మ్.
ఈ హాఫ్ అన్ అవర్ ఏం చేశాను, నా మొబైల్ పెట్టాను, నా కళ్ళు మూసుకున్నాను, కనెక్ట్ చేశాను నా టేప్ రికార్డర్కు, ఒక మంచి వీడియో వింటూ కూర్చున్నాను.
హ్మ్. Okay.
Okay, so I made that time also.
హ్మ్.
ఇది ఇంతే, ట్రాఫిక్ ఇంతే, పోలీసులు అంతే, ట్రాఫిక్ ఛానల్ మాత్రమే వేస్తారు, కార్లు బలవంతంగా పట్టుకొని ట్రాఫిక్ ఛానల్ వేస్తారు కానీ ట్రాఫిక్ కంట్రోల్ చేయరు. తిడుతూ ఉంటే మారుతుందా?
No.
Accept. Acceptance very very powerful. అని accept, no tension.
యెస్. హ్మ్.
Okay, నన్ను నేను యాక్సెప్ట్ చేశాను, ఆనందంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను అంతే.
ఓకే.
అడ్జస్ట్ చేస్తే ప్రతిరోజు ప్రాబ్లం.
హ్మ్.
మా నాన్న నేను మార్చుకోవచ్చా? మా నాన్న అంతే, మా అమ్మ మా అమ్మ అంతే, ఈ అమ్మొద్దు పక్క అమ్మ కాదు దొరకరు. Okay, I have to accept. మా అమ్మ తిట్టినప్పుడు పట్టాలి.
యెస్.
సేమ్ నా వైఫ్ కూడా, నా వైఫ్ నేను యాక్సెప్ట్ తీసుకున్నాను, నా హస్బెండ్ నేను తీసుకున్నాను. యాక్సెప్ట్ చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఏదో ప్రాబ్లం ఉంటాయి.
ఉంటుంది.
ఓకే, ఎవరికైనా ఉంటాయి లైఫ్లో. హండ్రెడ్ పర్సెంట్ ఉన్నోడు నాకు దేవుడే కనపలే, సారీ.
హ్మ్.
ఓకే, ఆఫ్టర్ ఆల్ మనం ఎంత ఆ తప్పులు సరిదిద్దుకుంటే అయిపోతుంది కదా.
యెస్.
యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది.
హ్మ్.
ఎస్.
సో, దీని ప్రకారం లాస్ట్‌కొచ్చి అంటే ఇప్పుడు ఎందుకని యువత పెళ్ళికి నో అనే ఆలోచనకొచ్చేసారంటారు? వాళ్ళ మైండ్‌సెట్ ఎందుకలా మారిపోయిందంటారు?
ఎంతమంది అమ్మా మీరు బలవంతంగా నో అనిపిస్తున్నారు, నో అంటున్నారు, అంతే ఎవరు అంటున్నారు చూడండి.
అవునా? <laughs> పేరెంట్స్ బలవంతంగా పెళ్లి చేస్తున్నారు. ఇది ట్రూ.
ఏం కాదమ్మా, నువ్వు చూడండి ఒకసారి ఊర్లో కానీ బయట కానీ చూడండి. ఎందుకు గంప అని ఉంటుంది మా ఇంటి పేరు, ఒకసారి గౌలిగూడల గంప కార్డ్స్ అని ఉంటాయి చూడండి, బండలు బండలు అమ్మడిపోతూనే ఉన్నాయి.
హ్మ్. <laughs>
ఓకే, ఏదో రెండు పర్సెంట్ ఒక పర్సెంట్ అలా ఆలోచిస్తున్నారు, వాళ్ళను సమాజాన్ని ప్రభావితం చేయలేరు వాళ్ళు.
హ్మ్.
ఓకే అమ్మా, కానీ that's totally wrong.
ఓకే.
అలా ఎవరు అనట్లేదు. అన్న వాళ్ళను మనము ఏం చేద్దామంటే వదిలిపెడదాము, అనుభవిస్తుంటే చూద్దాం, అనుభవిస్తుంటే చూద్దాం.
హ్మ్. ఓకే. <chuckles>
నేను చెప్పేది ఒకటే, కానీ పెళ్ళి అనేది నూరేళ్ల పంట. అద్భుతంగా పెళ్లి చేసుకోండి, ఆనందంగా పెళ్లి చేసుకోండి. నీ జీవిత సహచర్మ దారి జారిని ఆనందంగా స్వీకరించండి. ఓకే, ఆమె నీకోసం పుట్టింది, నువ్వు ఆమె కోసం పుట్టినావు. నేను అమ్మాయిలు అంటుంటాను, నీకు గ్రీకురుడు పుట్టింది కదా అంటా ఉంటా.
హ్మ్.
నువ్వు పెళ్ళి వద్దు సార్ అంటారా? ఓకే, పుట్టాడు కదమ్మా, ఎస్ ఎస్ ఓకే, కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి. దీంతోపాటు అబ్బాయి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న బాగా చూసుకోవాలి, అమ్మాయి ఆటోమేటిక్ వీళ్ళ అమ్మ నాన్న బాగా చూసుకుంటుంది, అయిపోయి ప్రాబ్లమ్ సెటిల్ కదా. నేను చూసుకోవడం కాదు కదా, ఇది బాగుంటుంది, అప్పుడే ప్రపంచం బాగుంటుంది, ఇది బాగుంటుంది. Okay, like that we should take care of this generation. Next generation బాగుండాలంటే పెళ్లి చేసుకోవాలి.
Okay okay sir, thank you.
Right అమ్మా, good luck.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.